హైదరాబాద్ అల్వాల్లో మొబైల్ ఫోన్ దొంగలు రెచ్చిపోతున్నారు. రాజీవ్ రహదారిపై అల్వాల్ బస్టాప్ వద్ద తరచూ ఫోన్లు చోరీకి గురవుతున్నాయి. బస్సు ఎక్కేటప్పుడు జోబుల్లోంచి ఫోన్ కొట్టేస్తున్నారు దొంగలు. గ్యాంగులు గ్యాంగులుగా ఏర్పడి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నిఘా పెంచాలని పోలీసులను కోరుతున్నారు స్థానికులు. హైదరాబాద్ అల్వాల్లో మొబైల్ ఫోన్ దొంగలు రెచ్చిపోతున్నారు. రాజీవ్ రహదారిపై అల్వాల్ బస్టాప్ వద్ద తరచూ ఫోన్లు చోరీకి గురవుతున్నాయి. బస్సు ఎక్కేటప్పుడు జోబుల్లోంచి ఫోన్ కొట్టేస్తున్నారు దొంగలు. గ్యాంగులు గ్యాంగులుగా ఏర్పడి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నిఘా పెంచాలని పోలీసులను కోరుతున్నారు స్థానికులు.